ఈ వెహికల్ చూసారా ఎంత బాగుందో. సో ఇది లేకపోతే మేమైతే అడవిలోకి వెళ్ళాము. అడవిలోకి వెళ్ళేసి జంతువులను అయితే చూడలేము. ఈ వెహికల్లో మాతో పాటు ఒక డ్రైవరు, ఒక గన్ మ్యాన్ అండ్ ఇద్దరు మిలిటరీ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళు మిలిటరీ ఆఫీసర్లు అని కూడా మాకు తెలియదు, మళ్ళీ లాస్ట్లో అయితే మాకు చెప్పారు. వెహికల్ చూడండి ఎంత బాగుందో, బట్ అనుకున్నంత డేంజర్ అయితే లేదు. మన డ్రైవర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ లొకేషన్ ఏంది, ఎలా ఉంటుంది అనేసి అన్ని. పక్కన కూర్చున్న అతను గన్ మ్యాన్, ఏమైనా ప్రాబ్లమ్స్ గన్ తీసి కాల్చేదానికోసం ఉన్నాడు పెట్టెలతో లాగా. బట్ అయితే నేనైతే చూడలేదు అంత ఇదిగా డేంజర్ అనేసి. ఇలాంటి పచ్చదనం మన ఇండియాలో మిస్ అవుతున్నాం అనేసి అనుకుంటా. ఇక్కడికి ఆఫ్రికా రాగానే చాలా అంటే చాలా బాగుంది చూడటానికి, చాలా అంటే మనసు ప్రశాంతం. ఏనుగులు ఎప్పుడైనా మట్టి వేసుకోవడం చూసారా? అవి చూడండి ఎంత ఇదిగా వేసుకుంటుంది. ఇవి కోపంగా వేసుకుంటుందా జాలీగా వేసుకుంటుందా ఒకసారి చెప్పండి, నాకు కూడా అర్థం కావట్లేదు. చూడండి, నువ్వా నేనా పోటీ పడి మరీ మట్టి వేసుకుంటుంది, చిన్నప్పుడు మనం మట్టి ఆడినట్టు. ఓకే, ఉంటా, బాయ్.